ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. పరమ పవిత్రమైన ఈ దేవి నవరాత్రులలో అమ్మవారిని మనం ఎంతో భక్తిగా శ్రద్ధగా పూజించాము, సేవించుకున్నాం కదా. రేపు అమ్మవారికి ఒడిబియ్యం ఎలా పోయాలి, అదేవిధంగా అమ్మవారికి ఉద్వాసన ఎలా చెప్పాలి, ఏ సమయంలో అమ్మవారికి ఉద్వాసన చెప్పాలి అనేటువంటి అన్ని విషయాలను ఈ వీడియోలో మనం చక్కగా క్లుప్తంగా తెలుసుకుందాం. రేపు మహర్నవమి. సాధారణంగా నవరాత్రులు తొమ్మిది రోజులే వస్తాయి. ఈసారి పది రోజులు వచ్చింది. ఎందుకంటే ఒకే నక్షత్రం రెండు రోజులు వచ్చింది కాబట్టి రేపు మహర్నవమి రోజు కూడా అమ్మవారిని పూజించి ఆ తర్వాత అమ్మవారికి వడిబియ్యం పోసి ఉద్వాసన చెప్పాలి. అంటే ఈ తొమ్మిది రోజులు అమ్మవారిని మనం ఎంతో భక్తిగా పూజించాము, ఎన్నో స్తోత్రాలు చదువుకున్నాము, అమ్మవారిని ధూపదీప నైవేద్యాలతో చక్కగా పూజించుకున్నాం, సేవించుకున్నాం. ఇక రేపు అమ్మవారిని సాగనంపాలి. అంటే కైలాసం నుండి అమ్మవారు భూలోకానికి వచ్చి మనందరిళ్లలోనూ పూజలు అందుకునింది కదా. ఇప్పుడు అమ్మవారిని తన భర్త పరమేశ్వరుడి దగ్గరికి సాగనంపాలి. సాగనంపేటప్పుడు తప్పకుండా ఒడిబియ్యం పోయాలి. మేమైతే అమ్మవారికి ఒడిబియ్యం పోయకుండా సాగనంపమండి. ఎందుకంటే వైష్ణవులకు అంటే విష్ణు భక్తులకు ఆవిడ అత్తగారు, మహావిష్ణువు యొక్క సహోదరి కదా ఆవిడ. కాబట్టి వైష్ణవులందరూ కూడా అమ్మవారిని అత్తగా భావిస్తారు. శ్రీమన్నారాయణుడికి చెల్లెలు కదా ఆవిడ. శ్రీమన్నారాయణుణ్ణి తండ్రిగా భావించేటువంటి వాళ్ళు వైష్ణవులు. కాబట్టి విష్ణుమూర్తికి చెల్లెలు కాబట్టి ఆవిడను అత్తగా భావిస్తారు. అందుకే ఆవిడకు వైష్ణవి నారాయణి అని కూడా పేరుంది. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరి నారాయణి నమోస్తుతే అని మంత్రం మనం చదువుతూ ఉన్నాం కదా. ముఖ్యంగా ద్వాపరయుగంలో కూడా శ్రీకృష్ణ పరమాత్మకు సహోదరిగా యోగమాయగా అమ్మవారు జన్మిస్తుంది. కాబట్టి శ్రీమన్నారాయణుడికి చెల్లెలు కాబట్టి మాకు ఆడపడచన్నమాట. ఈ తొమ్మిది రోజులు ఆవిడను మా ఇంటికి పిలిచి భక్తిగా వాళ్ళన్న పక్కన కూర్చోబెట్టి పూజించి సేవించి పంపించేటప్పుడు మా ఇంటి ఆడపడుచుకు ఏ ఏ మర్యాదలైతే చేసి పంపిస్తామో అదేవిధంగా అమ్మవారికి కూడా ఆ మర్యాదలన్నీ చేసి పంపిస్తామన్నమాట. చక్కగా నలుగు సామాగ్రి అంతా కూడా ఇచ్చి అమ్మవారికి హారతి ఇచ్చి చక్కగా వడిబియ్యం పోసి, అమ్మా అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైన శ్రీమన్నారాయణుడి చెల్లెలివి నీవు, ప్రపంచాన్నంతా కూడా చల్లగా రక్షించు, వచ్చే సంవత్సరం తొందరగా వచ్చేయి తల్లి అని అమ్మవారిని సాగనంపుతామన్నమాట. ఇక చివరి రోజు అమ్మవారిని ఏ రూపంలో పూజించాలి అంటే విజయవాడలో అమ్మవారిని మహిషాసుర మర్దినిగా అలంకరించి పూజిస్తారు. శ్రీశైలంలో భ్రమరాంబికాదేవిగా అలంకరించి పూజిస్తారు. కాబట్టి మీకు ఏ రూపంలో అమ్మవారు ఇష్టమో ఆ రూపంలో చివరి రోజు మీరు చక్కగా ఇంట్లో అమ్మవారిని పూజించి, ముఖ్యంగా అమ్మవారికి చీరాసారి పెట్టాలన్నమాట.
మేమైతే ఒక చీర, రవిక, నలుగు సామాను అమ్మవారికి సమర్పిస్తాము. మీకు శక్తి ఉంటే సింపుల్గా ఒక చీర తెచ్చుకోండి. శక్తి లేకపోతే రెండు రవికల గుడ్డల్ని సమర్పించండి. ఒక వస్త్రాన్ని సమర్పించకూడదు కాబట్టి రెండు రవికల గుడ్డల్ని అమ్మవారికి సమర్పించండి. అమ్మవారికి ఒడిబియ్యం ఎలా పోయాలంటే అమ్మవారిని చక్కగా ధూపదీప నైవేద్యాలతో పూజించి, అంటే అమ్మవారి ముందర దీపాలు వెలిగించి చక్కగా అమ్మవారిని చామంతి పూలు, గులాబీ పూలు, తామర పూలు, కలువ పూలు, మందారం పూలు, మరువము, దవనము, తులసి, బిల్వదళాలతో పూజించి నైవేద్యం ఏం సమర్పించాలంటే మీ ఇష్టమండి. పులిహోర, దద్యోజనము, చక్కెర పొంగలి, చిత్రాన్నము, గారెలు, బూరెలు, వడలు, మీకు ఏవే వంటలు చేసి పెట్టాలనిపిస్తే అవన్నీ కూడా మీరు ఉద్వాసన చెప్పే రోజు అమ్మవారికి నైవేద్యం చేసి పెట్టి, ఆ తర్వాత అమ్మవారికి హారతిచ్చి ఒక పాట పాడి అమ్మవారి ముందర రవికల గుడ్డను పరిచి చక్కగా బియ్యాన్ని తీసుకోండి. పులుగులు పట్టిపోయిన బియ్యము, చెడిపోయిన బియ్యం కాకుండా మంచి బియ్యాన్ని తీసుకొని ఇలా మూడు దోసెళ్ళు ఆ రవికల గుడ్డలో పోయండి. కొంతమంది తొమ్మిది దోసెళ్ళు పోస్తారండి. ఎందుకంటే నవరాత్రులు కదా, తొమ్మిది దోసెళ్ళు పోస్తారు. మీ ఇష్టం, మీ శక్తిని బట్టి చేసుకోండి. కొంతమంది ఆ ఒడి బియ్యం పోసేటప్పుడు బియ్యానికి ఈ నెయ్యి పసుపు కలిపి పోస్తారండి. అలా పోసినట్లయితే మనం అది వేరే వాళ్ళకి ఇస్తే వాళ్ళు ఉపయోగించుకోలేరు. ఇప్పుడు మనం దేవాలయంలో ఇచ్చామనుకోండి, ఆ దేవాలయంలో పసుపు నెయ్యి కలిపేసి ఉంటాం కాబట్టి దాన్ని ప్రసాదంగా వాళ్ళు వాడుకోలేరు. ఎవరైనా బ్రాహ్మణుడికి ఇస్తే వాళ్ళు కూడా వాడుకోలేరు, పారబోసేస్తారు. కాబట్టి మా సాంప్రదాయం ప్రకారం అందులో నెయ్యి పసుపు ఏమి కలపము. మామూలుగా మంచి బియ్యాన్ని మాత్రము మూడు దోసెళ్ళు పోస్తాము, లేదా మీరు తొమ్మిది దోసెళ్ళు అయినా పోసుకోవచ్చు. ఆ తర్వాత ఆకుపచ్చ రంగు గాజులు తీసుకోండి. ఆ గాజుల్ని మీరు వడి బియ్యంలో పెట్టాలన్నమాట. అంటే ఒక దోసెడుకు నాలుగు గాజులు, అంటే అమ్మవారి కుడి చేతికి రెండు గాజులు, ఎడమ చేతికి రెండు గాజులు, కాబట్టి నాలుగు మూళ్ళ పన్నెండు గాజుల్ని ఆ వడి బియ్యంలో పెట్టాలి. ఆ తర్వాత ఎండు కొబ్బరి చిప్ప, అంటే కొబ్బరికాయ ఎండిపోయిన తర్వాత ఆ గిట్టుకొని తీస్తారు కదా, ఆ ఎండు కొబ్బరి చిప్ప, అందులో రెండు పసుపు కొమ్మలు, గోటు ఒక్కలు. చాలామంది మామూలు ఒక్కలు సమర్పిస్తారు, అలా సమర్పించకూడదు. గోటు ఒక్కలు పూజా స్టోర్స్లో అడిగితే ఇస్తారు. ఆ గోటు ఒక్కలు వడిబియ్యంలో పెట్టాలి. అదేవిధంగా బెల్లాన్ని కూడా అందులో పెట్టాలి. కొంతమంది తాటి బెల్లం పెడతారు, మామూలు బెల్లం అయినా కూడా పెట్టుకోవచ్చు. ఆకులు, ఒక్కలు, ముఖ్యంగా నలుగు సామాగ్రి. నలుగు సామాగ్రి అని పూజా స్టోర్స్లో అడిగితే ఇస్తారు. పసుపు కుంకుమ ప్యాకెట్స్, అదేవిధంగా ఒక కాటుక డబ్బా, దువ్వెన, అదేవిధంగా అద్దము, ఈ నలుగు సామాగ్రి తప్పకుండా పెట్టాలండి. మీరు లక్ష్మీదేవికి వడిబియ్యం పోసినా, సరస్వతీదేవికి వడిబియ్యం పోసినా, పార్వతీదేవికి వడిబియ్యం పోసినా తప్పకుండా అందులో నలుగు సామాగ్రి పెట్టి తీరాలి. ముఖ్యంగా వడిబియ్యం పోసేటప్పుడు రెండు వస్తువుల్ని దాంట్లో ఉంచకూడదు. సున్నాన్ని ఉంచకూడదు. చాలామంది తాంబూలంలో సున్నం కూడా పెట్టి వడిబియ్యం కడుతూ ఉంటారు. అలా కట్టకూడదు, అది మహాదోషము. అదేవిధంగా అరటి పళ్ళు, ఆరెంజ్ పళ్ళు ఇటువంటి పళ్లను వడిబియ్యంలో పెట్టి మూట కట్టకూడదు. ఎందుకంటే మనం అరటి పళ్ళు, ఆరెంజ్ పళ్ళు ఆ వడిబియ్యంలో పెట్టి మూట కట్టేసామనుకోండి, ఆ అరటి పళ్ళు నలిగిపోయి దుర్వాసన వచ్చేస్తుంది. లేదా ఆరెంజ్ పళ్ళు పెట్టామనుకోండి, ఆ నీరంతా బియ్యంలో కారిపోయి అది దుర్వాసన వచ్చేస్తుంది. దాన్ని మళ్ళీ మనం దేవాలయంలో తీసుకొని వెళ్ళి పూజారి గారి చేతికి ఇచ్చినా కూడా వాళ్ళు ఎందుకు వినియోగించుకోలేరు. మనం ఏదైనా పని చేస్తే అది వేరే వాళ్లకు ఉపయోగపడాలి, అది వ్యర్థమైపోకూడదు. దీన్ని బాగా గుర్తుపెట్టుకోండి. కావాలంటే పళ్ళు మీరు సపరేట్గా ఒక కవర్లో తీసుకొని అరటి పళ్ళు, ద్రాక్ష పళ్ళు, ఆపిల్ పళ్ళు, దానిమ్మ పళ్ళు, ఆరెంజ్ పండ్లు దేవాలయంలో అమ్మవారికి పూజ జరిపించేటప్పుడు ఇవ్వవచ్చు. ఈ ఒడిబియ్యంలో వేయకూడదండి. మేమైతే అమ్మవారికి పూజ అయిన తర్వాత అమ్మవారి ముందర ఒక రవికల బట్టను పరిచి మూడు దోసలు బియ్యం పోసి చక్కగా అందులో ఈ రవికల బట్ట, గాజులు పెట్టి, అదేవిధంగా ఎండు కొబ్బరి, పసుపు కొమ్ములు, గోటు ఒక్కలు, తాంబూలము, అదేవిధంగా నలుగు సామాగ్రి ఇవంతా కూడా పెట్టి మూట కట్టి చక్కగా పూజ చేసి అమ్మవారికి మూడు సార్లు ఇలా చూపించి దాన్ని తీసుకుని వెళ్ళి దేవాలయంలో పూజారి చేతికి ఇచ్చేస్తామన్నమాట. ఇలా అమ్మవారికి వడిబియ్యాన్ని పోయాలి. ఇక అమ్మవారికి ఉద్వాసన ఎలా చెప్పాలి అంటే, వడిబియ్యం పోసిన తర్వాత మీ పూజంతా అయిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి కొన్ని నీళ్లు పోసుకొని కాస్త పసుపు కుంకుమ వేసినట్లయితే ఆ నీళ్లు ఎర్రగా మారిపోతుంది. కొంతమంది పసుపు నీళ్ళలో కాస్త సున్నం వేసి కూడా హారతి చేస్తారు, అది మీ ఇష్టము. మామూలుగా పసుపు కుంకుమ నీళ్ళలోకి వేస్తే నీళ్లు ఎర్రగా అయిపోతుంది. దాని మీద ఒక తమలపాకు పెట్టి కాస్త కర్పూరం వెలిగించి ఎవరైనా ముగ్గురు ముత్తైదులు అమ్మవారికి హారతిస్తూ పాట పాడాలి. ఎవరూ లేదనుకోండి, మీరొక్కరే అయినా చక్కగా అమ్మవారికి హారతిస్తూ ఒక పాట పాడండి. మీరు హారతిచ్చేటప్పుడు భక్తి భావనతో ఒక పాట పాడాలి. మీ కళ్ళలో నీళ్లు రావాలి. అమ్మా, తొమ్మిది రోజులు నిన్ను పూజించుకున్నాను తల్లి, మళ్ళీ ఎప్పుడు వస్తావమ్మా మా ఇంటికి, మళ్ళీ నిన్ను పూజించుకునేటువంటి మహద్భాగ్యం మాకెప్పుడు కలుగుతుంది తల్లి అని భక్తి భావనతో హారతి చేయండి. ఏదో చేయమన్నారు కదా అనేసి అలా చేసేసేసి పక్క పెట్టేసి ఫోన్ మాట్లాడేయడం కాదు. అమ్మవారి యొక్క పూజలో భక్తి ప్రధానం. మనం వేద మంత్రాలు చదివామా, బాజా భజంత్రీలు మ్రోగించామా, అంగరంగ వైభోగంగా అమ్మవారికి పట్టు చీరలు సమర్పించామా, ఇదంతా అమ్మవారు పట్టించుకోదు. ఎంత భక్తిగా ఆవిడని మనం పూజిస్తున్నాము, ఎంత భక్తిగా ఆరాధిస్తున్నాము, అది మాత్రమే అమ్మవారు గ్రహిస్తుంది.
ఆ తర్వాత హారతి చేసిన నీళ్లను తీసుకొని అమ్మవారికి బొట్టు పెట్టి దాన్ని ఇంట్లో నుండి బయటికి తీసుకొని వచ్చి గడప దగ్గర ఇలా పోసేసేయాలి. ఆ తర్వాత మళ్ళీ పూజ గదిలోకి వెళ్ళి అమ్మవారి ముందర కూర్చొని అమ్మవారికి నమస్కారం చేసుకొని మీ మనసులో ఉన్నటువంటి కోరికలన్నీ కూడా అమ్మవారికి చెప్పుకొని అమ్మవారిని కుడివైపు కదల్చాలి. అమ్మవారి ఫోటో కావచ్చు, కలశం కావచ్చు, విగ్రహం కావచ్చు, మీ ఇంట్లో ఏది పెట్టుకొని పూజించారో దాన్ని కుడివైపుకు కదిలిస్తూ ఈ మంత్రాన్ని చదవాలి. జయదేవి నమస్తుభ్యం జయ భక్తవరప్రదే జయ శంకర వామాంగీ మంగళే సర్వమంగళే. ఓం శ్రీ లలితాదేవ్యై నమః. యదాస్థానం ఉద్వాసయామి క్షేమార్థే పునరాగమనాయ చ. యదాస్థానం ఉద్వాసయామి క్షేమార్థే పునరాగమనాయ చ. యదాస్థానం ఉద్వాసయామి క్షేమార్థే పునరాగమనాయ చ. అమ్మవారి చిత్రపటం కానీ కలశం కానీ విగ్రహం కానీ కుడివైపు కదులుస్తూ ఈ మంత్రాన్ని చదవాలి. ఏమి దీని అర్థము అంటే, అమ్మా నువ్వు పరమేశ్వరుడి అర్ధాంగివి, పరమేశ్వరుడి శరీరంలో అర్ధభాగం నీవు. అంటే అర్ధనారీశ్వరుడి ఫోటో చూడండి, సగం శివుడు సగం పార్వతి ఉంటారు. అంటే శివయ్యను విడిచిపెట్టి అమ్మవారు ఎప్పుడూ ఉండలేదు. కానీ ఈ తొమ్మిది రోజులు వచ్చి మా ఇంట్లో కూర్చొని మా పూజలు అందుకున్నావమ్మా, ఇప్పుడు వెళ్ళిపోయి మళ్ళీ రేపు పూజా సమయానికి వచ్చేయి తల్లి. అంటే నవరాత్రి పూజ అయిపోయింది, మళ్ళీ రేపు మామూలుగా మేము పూజ చేసుకుంటాం కదా, అప్పుడు వచ్చి మళ్ళీ మా పూజను స్వీకరించి వెళ్ళు తల్లి అని దీని అర్థం అన్నమాట. వెళ్ళిపో అంటే మా ఇంట్లో నుండి పర్మనెంట్గా వెళ్ళిపో అని కాదు, ఈ నవరాత్రి దీక్ష పూజ ఇంతటితో ముగిసింది, ఈరోజు వెళ్ళి మళ్ళీ రేపు నేను పూజ చేసే సమయానికి వచ్చి నన్ను అనుగ్రహించు తల్లి అని దాని అర్థం. రేపు ఉదయం పూజ అయిన తర్వాత అయినా మీరు ఉద్వాసన చెప్పవచ్చు, లేదా సాయంత్రం పూజ అయిన తర్వాత అయినా అమ్మవారికి ఉద్వాసన చెప్పవచ్చు. ఇక అమ్మవారికి పెట్టినటువంటి ఆ చీర కావచ్చు, ఒడిబియ్యం నలుగు సామాను కావచ్చు, మనం దేవాలయానికి వెళ్ళి అమ్మవారి దేవాలయంలో పూజారి గారి చేతికిస్తే వాళ్ళు అమ్మవారి పాదాల దగ్గర పెట్టి చక్కగా పూజ చేసి అది వాళ్ళ దేవాలయం వాళ్ళు వాడుకుంటారు. అమ్మవారికి పెట్టినటువంటి చీర మీరైనా ధరించవచ్చు, లేదా ఎవరైనా పేదవాళ్లకు దానమైనా చేయవచ్చు. ఇక నవరాత్రుల్లో అమ్మవారి కలశం కింద పోసినటువంటి బియ్యం కావచ్చు, కలశం మీద పెట్టినటువంటి కొబ్బరికాయ కావచ్చు, ఏం చేయాలి అంటే కలశం కింద ఉన్నటువంటి బియ్యాన్ని చక్కగా పరమాన్నం చేసి ఆ కొబ్బరికాయను కొట్టి ఆ కొబ్బరినంతా తురుముకొని ఆ నైవేద్యంలో వేసి కుటుంబ సభ్యులందరూ కూడా పంచుకొని తినాలి. కలశంలో ఉన్నటువంటి నీళ్లను తులసి చెట్టుకు పోసేయడం మంచిది. చూశారు కదండి, అమ్మవారి ఉద్వాసనకు సంబంధించినటువంటి ఎన్నో విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకున్నాం కదా. రేపు ఇంకొక మంచి వీడియోలో కలుసుకుందాం. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.